కార్తీక్ దీప శౌర్య వాళ్ళ దగ్గరికి వచ్చి చైను లాకెట్ చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న శౌర్య మాత్రం హాయ్ నాన్న, నీకు ఈ లాకెట్ దొరికేసిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అవును, నాకు ఈ లాకెట్ దొరికేసింది, అలాగే త్వరలో కూడా నా ప్రాణదాత నాకు దొరకబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును కదా దీప, నా ప్రాణదాత నాకు త్వరలోనే దొరుకుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ దీప వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నాకేం తెలుసు, నాకేమీ తెలియదు, మీ ప్రాణదాత ఎక్కడ ఉందో నాకెలా తెలుస్తుంది, ఆ దేవుడికే తెలియాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవునా, దేవుడికే తెలియాలా అని చెప్పేసి అయితే దీప వైపు చూస్తూ అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి కార్తీక్ బాబు ఏదో తేడాగా మాట్లాడుతున్నారు, ఏ విషయమో తెలిసిపోయినట్లుగా ఉంది, అయినా తెలిసిపోయినట్లుగా ఉంటే నన్నే వచ్చి డైరెక్ట్గా అడిగి ఉండేవారు కదా, సరేలేమా నాకెందుకు అని చెప్పేసి అయితే మౌనంగా ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య మాత్రం దేవుడికే తెలుస్తుందేమో, దేవుణ్ణి అడుగుదామా నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవసరం లేదు, నా ప్రాణదాతే నన్ను వెతుక్కుంటూ వస్తుంది, ఈ లాకెట్ ఎలా దొరికిందో నాకు అలాగే నా ప్రాణదాత కూడా నాకు దొరుకుతుందన్న నమ్మకం నాకైతే ఉంది అని చెప్పేసి అయితే దీప వైపు చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి నాకు ఏదో తేడాగా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప శౌర్యని పద శౌర్య మనం భోజనం చెయ్యాలి అని చెప్పేసి అయితే శౌర్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే అలా దీప వైపు కొంటెగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం శౌర్య పదమన్నానా పద పద అని చెప్పేసి అయితే శౌర్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన కార్తీక్ మాత్రం నువ్వు బయటపడవన్న విషయం నాకు తెలుసు దీప, నువ్వు ఇప్పటికీ కాదు కదా ఎప్పటికీ బయటపడవు, అలాగే నేను కూడా నీతో దాగుడు మూతలు ఆడుతాను, నువ్వు ఎప్పటి వరకు బయటపడవో నేను చూస్తాను దీప అని చెప్పేసి అయితే ఆ లాకెట్ని చూసి మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం దీప ఇప్పటి వరకు నువ్వు నాతో దాగుడు మూతలు ఆడావు కదా, ఇక్కడ నుండి నేనంటే ఏంటో చూపించి నా దాగుడు మూతలు కూడా చూద్దువు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు.